Dilip Gungarampalli. Srikanth.
శతాబ్ది ఉత్సవాల ముగింపు సభలు, అందులో భాగంగా మన సత్యసాయి జిల్లా జనరల్ బాడీ సమావేశం. దానికంటే ముందు కార్మిక వర్గం, కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలు కదిరి పట్టణంలో ఒక మోటార్ బైక్ ర్యాలీ, ఆటోల ర్యాలీ పెట్టి కమ్యూనిస్ట్ పార్టీ శతజయంతి ఉత్సవాలు ముగింపుకు చేరుకుంటున్నాయనేటువంటి ఉద్దేశంతో మనం ఈ కదిరి పట్టణంలో ఉన్నటువంటి ప్రజలకు చెప్పడానికి ఒక చిన్న ప్రయత్నాన్ని మనం చేయడం జరిగింది. మన కామ్రేడ్ జగదీష్ గారు, మన రామచంద్రయ్య గారు చెప్పినట్లు కమ్యూనిస్ట్ పార్టీ ఈ దేశంలో ఆవిర్భవించి వంద సంవత్సరాలు రేపు డిసెంబర్ ఇరవై ఆరో తారీఖు నాటికి వంద సంవత్సరాలు పూర్తి చేసుకోబోతా ఉంది. అంటే పంతొమ్మిది వందల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఆరో తారీఖున ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో కాన్పూర్ పట్టణంలో భారత కమ్యూనిస్టు పార్టీ మొట్టమొదటిసారి డిసెంబర్ ఇరవై ఐదు ఇరవై ఆరో తేదీల్లో ఈ యొక్క కమ్యూనిస్ట్ పార్టీని ఏర్పాటు చేయడానికి సభను ఏర్పాటు చేసుకొని ఇరవై ఆరో తారీఖు నాడు ఈ దేశంలో భారత కమ్యూనిస్టు పార్టీ CPI అని చెప్పేసి నామకరణం చేసుకొని నేటికి వంద సంవత్సరాలు పూర్తి అవుతా ఉంది. ఇంకా రెండు రోజుల్లో వందో సంవత్సరం కంప్లీట్ చేసుకొని నూట ఒకటో సంవత్సరంలోకి అడుగు పెడతా ఉంది. ఎందుకు ఈ దేశంలో భారత కమ్యూనిస్టు పార్టీ CPI ఎందుకు పుట్టింది, ఎందుకు ఈ దేశంలో కమ్యూనిస్టు పార్టీని ఏర్పాటు చేశారు, ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం నాడు ఉన్నటువంటి నేతలకు ఎందుకు అలా కలిగింది అనేటువంటి అంశాన్ని మనం మళ్ళొక్కసారి మననం చేసుకోవాల్సిన అవసరం ఉంది. మన దేశంలో కమ్యూనిస్టు పార్టీ పుట్టే నాటికే ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ, ముస్లిం లీగు రెండు అంశాలుగా, రెండు పాయలుగా దేశ స్వాతంత్రం కోసం ఒకవైపున పోరాటం చేస్తూ ఉన్నాయి. మరొక వైపున ప్రపంచ దేశాల్లో లెనిన్ నాయకత్వంలో మాస్కోలో, రష్యాలో చాలా పెద్ద ఎత్తున విప్లవాన్ని సాధించి, బోల్షివిక్ విప్లవాన్ని సాధించి అక్కడటువంటి జారు చక్రవర్తులను, రాచరిక పాలనను అంతం చేసి దాని స్థానంలో కమ్యూనిస్టు పార్టీ లెనిన్ గారి నాయకత్వంలో అధికారంలోకి వచ్చినటువంటి సందర్భం. మరి అలాంటి పోరాటం నుంచి ఒక ఉత్తేజాన్ని, ఒక ఇన్స్పిరేషన్ పొంది ఈ దేశంలో కూడా దోపిడీ లేనటువంటి వ్యవస్థను కొనసాగించాలంటే, పేదరికం లేనటువంటి వ్యవస్థను కొనసాగించాలంటే, ఒక మనిషిని ఇంకొక మనిషి దోపిడీ చేయడానికి అవకాశం లేనటువంటి వ్యవస్థ కమ్యూనిస్టు పార్టీ సోషలిజంలోనే అది సాధ్యమవుతుంది. అందుకని చెప్పేసి ఈ భారతదేశంలో కూడా కమ్యూనిస్టు పార్టీని మన పూర్వీకులు దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి పంతొమ్మిది వందల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఆరో తారీఖు నాటికి ఈ దేశంలో కమ్యూనిస్టు పార్టీ ఒక వైపున పోరాటం కొనసాగించడానికి అది సమాయత్తమైతే, మరి ఇంకొక వైపున మన దేశాన్ని అప్పటికే బ్రిటిష్ వాళ్ళు పరిపాలన చేస్తా ఉన్నారు. మనందరికీ తెలుసు, చరిత్రలో చాలా మంది భారతదేశాన్ని పరిపాలించారు. ఫ్రెంచ్ వాళ్ళు వచ్చారు, డచ్ వాళ్ళు వచ్చారు, పోర్చుగీస్ వాళ్ళు వచ్చారు, బ్రిటిష్ వాళ్ళు వచ్చారు. ఇన్ని దేశాల కింద మన భారతదేశం ఒక వలస దేశంగా ఉండి ఏ మాత్రం కూడా హక్కులు లేకుండా భారతీయులు మాట్లాడడానికి కానీ, ప్రశ్నించడానికి కానీ, మాకు అన్యాయం జరిగిందని చెప్పడానికి కానీ అలాంటి అవకాశం లేనటువంటి స్థితిలో ఈ భారతదేశం నుంచి మీరు వెళ్ళిపోండి, మా దేశాన్ని మేము పరిపాలన చేసుకుంటాము, మాకు కూడా పరిపాలన చేతనవునని చెప్పి ఈ దేశంలో ఒకవైపున కాంగ్రెస్ పార్టీ, ఇంకొక వైపున లాల్ బాల్ పాల్, లాలా లజపత్ రాయ్, బాల్ గంగాధర్ తిలక్, బిపిన్ చంద్రపాల్ అలాంటి వారు. ఇంకొక వైపున యువకులుగా ఉండి నూనూగు మీసాల నూతన యవనం తొణికిసలాడేటువంటి పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల లోపు వయసు కలిగినటువంటి భగత్ సింగ్, రాజగురు, సుఖదేవ్, అల్లూరి సీతారామరాజు, రామ్ ప్రసాద్ బిస్మిల్, అష్ఫకుల్లా ఖాన్ ఇలాంటి వాళ్ళ నాయకత్వంలో ఇంకొక వైపున హిందుస్థాన్ సోషలిస్ట్ రిపబ్లికన్ ఆర్మీ అనేటువంటి దాన్ని ఏర్పాటు చేసి అతివాద ఉద్యమం, మితవాద ఉద్యమం, స్వాతంత్రోద్యమం ఇన్ని పాయలుగా భారతదేశంలో పోరాటాన్ని కొనసాగిస్తున్నటువంటి సందర్భంలో ఆ ఈ దేశంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ దేశానికి స్వాతంత్రం కావాలని పోరాటం చేస్తా ఉంది. కానీ భారత కమ్యూనిస్ట్ పార్టీ తన పుట్టుక నుంచే సంపూర్ణ స్వాతంత్రం కావాలి, స్వాతంత్రం మా జన్మ హక్కు అని చెప్పి మొట్టమొదటిసారి ఎర్ర జెండా కమ్యూనిస్ట్ పార్టీ బ్రిటిష్ వాళ్లకు వ్యతిరేకంగా మాకు సంపూర్ణమైనటువంటి స్వాతంత్రం కావాలని నినదించినటువంటి పార్టీ CPI భారత కమ్యూనిస్ట్ పార్టీ అని చెప్పి మనం ఈరోజు సగర్వంగా చెప్పగలుగుతున్నాం. కరువులో పుట్టి కరువులో పెరిగి కడుపు చేత పట్టుకొని వలసలు పోతా ఉన్నారు. వ్యవసాయ రంగంలో ఆరు మాసాలు మాత్రమే పని ఉంటుంది, మిగతా ఆరు మాసాలు పని లేకపోవడం ద్వారా గ్రామీణ కూలీలు ఇబ్బంది పడుతున్నారని చెప్పి కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వాలు వీరి పోరాటాలు చేసి పార్లమెంట్లో అలాంటి చట్టాలు తీసుకొని వచ్చి జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ఆ చట్టాన్ని ఇంప్లిమెంట్ చేసింది. కమ్యూనిస్ట్ పార్టీలు కాకుండా వేరెవరు ఎవరైనా ఈ దేశంలో క్లైమ్ చేయడానికి అవకాశం ఉందేమో ఒక్కసారి ఆలోచించండి. అంటే కమ్యూనిస్ట్ పార్టీ ఈ దేశ ప్రజానికానికి, ఈ దేశంలో ఉన్నటువంటి సమస్త జనాలకి ఎవరికి ఏమి కావాలని చెప్పి వారి యొక్క ఆలోచనలతో ముందు చూపుతో ఈ దేశ అభివృద్ధి కోసం బాటలు వేసి కార్మిక వర్గం దగ్గర నుంచి అన్ని వర్గాల వారి కోసం, వారి శ్రేయస్సు కోసం కమ్యూనిస్ట్ పార్టీ అలాంటి పోరాటాలు. మీరంతా కూడా ఈరోజు సమాచార హక్కు చట్టం గురించి తెలుసుకుంటా ఉన్నారు. సమాచారం కావాలంటే మీరు దరఖాస్తు చేస్తా ఉన్నారు. కానీ అరవై రెండు మంది కమ్యూనిస్ట్ పార్టీ సభ్యులు పార్లమెంటులో ఉన్నప్పుడే ఆ చట్టం అమలైంది తప్ప వేరొకరు కాదు. కాబట్టి ఈరోజు ఇలాంటి చట్టాలు అనేకం వచ్చాయి. అదేవిధంగా దున్నే వారికే భూమి కావాలి.
అని చెప్పింది కమ్యూనిస్ట్ పార్టీ. వందల వేల ఎకరాలు మన రాయలసీమ ప్రాంతంలో, ఈ అనంతపురం జిల్లాలో భూ కామందులుగా ఉన్నటువంటి పెద్ద మనుషులుగా, భూస్వాములుగా, అగ్ర కులాల్లో ఉన్నటువంటి వాళ్ళు శివాయి భూములు వందల వేల ఎకరాలు ఆక్రమించుకుంటే ఈ జిల్లా కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వం బిటి పక్కీరప్ప గారి దగ్గర నుంచి, విటి ఆదినారాయణ గారి దగ్గర నుంచి, ఐదుకల్ల సదాశివం దగ్గర నుంచి, రాకెట్ల నారాయణ గారి దగ్గర నుంచి అనేక మంది అలాంటి భూ పోరాటాలు ఈ జిల్లా మొదలుకొని దేశవ్యాప్తంగా భూ పోరాటాలు చేసి ప్రజలకు భూములు పంచింది కమ్యూనిస్టు పార్టీ. ఒకటా రెండా మూడా, not only Anantapuram, not only Rayalaseema, మొత్తం భారతదేశంలోనే కమ్యూనిస్టు పార్టీ ఆనాడు ఉన్నటువంటి నాయకత్వం ఇందిరాగాంధీ గారి మెడలు వంచి ఈ దేశంలో భూ సంస్కరణ చట్టం ఇంప్లిమెంట్ చేయాలి, వేల ఎకరాలు భూములు తుండకపోయినా సరే వారి చేతుల్లో ఉంటా ఉన్నాయి కాబట్టి ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి పోరాటాన్ని కొనసాగించిన ఫలితంగానే ఈ దేశంలో భూ సంస్కరణ చట్టాలు అమలైనాయి. ఆ భూ సంస్కరణ కోసం పదుల సంవత్సరాలు మన నాయకులు పోరాటం కొనసాగించారు. నిన్ననే నేను అవనిగడ్డ తాలూకా శ్రీకాకుళం దగ్గరికి పోయి ఒక బహిరంగ సభలో మాట్లాడితే ఆ ప్రాంత పార్టీ నాయకత్వం లిస్టు తీసుకొని వచ్చింది. లంకల భూములు కావాలని చల్లపల్లి జమీందారుకు వ్యతిరేకంగా పదిహేను వేల ఎకరాలు భూములు పంచాలని డిమాండ్ చేస్తే దాదాపు నలభై తొమ్మిది మంది కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలు ఆనాడు కాల్చి చంపారు. దాని తర్వాత ఆ పోరాటం తర్వాత మరొక ఏడు మంది ప్రముఖ నాయకులు కూడా కాల్చి చంపారు. దేనికోసం? ఎవరి కోసం? ఈ ప్రజల కోసం. ఈ దేశంలో ఉన్నటువంటి దోపిడీకి వ్యతిరేకంగా ఆ ప్రజా సంపద జనానికి కావాలని చెప్పి కోరినటువంటి దానికి మన ప్రాణాలు అర్పించారు. అందుకనే మన పార్టీ నిర్బంధాలు ఎదుర్కొంది, నిషేధాలు ఎదుర్కొంది, ప్రాణ త్యాగాలు చేసింది. వీర తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటాన్ని నిర్వహించి నాలుగు వేల ఐదు వందల మంది కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలు తమ ప్రాణాలు బలిదానం చేసి పది లక్షల ఎకరాలు భూములు పంపిణీ చేసింది కమ్యూనిస్ట్ పార్టీ కాదా? ఒడిసేలో రాళ్ళు నింపి ఒడి ఒడిగా కొడితే నా కొడక నైజాము సర్కారు చుట్టుముట్టు సూర్యాపేట నట్టు నడవలు నల్లగొండ, నీ ఉండే హైదరాబాదు, హైదరాబాద్ పక్కన గోల్కొండ, గోల్కొండ కిల్లా కింద గోలి కడతాం కొడక నైజాము సర్కారు అని పట్వారీలకు, పటేళ్లకు, దొరలకు, దేశముఖులకు వ్యతిరేకంగా, రజాకారులకు వ్యతిరేకంగా పోరాటాన్ని నడిపినటువంటి చాకలి ఐలమ్మ, షేక్ బందగి, దొడ్డి కొమరయ్య అలాంటి వాళ్ళు అనేక మంది. మత్తు మైకి, దేవులపల్లి వెంకట శాస్త్రి గారు, ఒకటా రెండా మూడా ఇలా పేర్లు చెప్పుకుంటూ పోతే అనేక మంది వీర తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో పది సంవత్సరాల పాటు పోరాటాన్ని కొనసాగించి పది లక్షల ఎకరాలు భూమిని పంచినటువంటి చరిత్ర భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐని. ఒక్క ఆంధ్రప్రదేశ్, ఒక్క తెలంగాణలో కాదు, పక్కన బెంగాల్లో తెలంగాణ పోరాటం, కేరళలో అక్కడ పున్నప్ప నాయర్, ఒరిస్సాలో అఖిల్ ముత్కల్, బీహార్లో కోచ్ బిహార్, ఇలా దేశవ్యాప్తంగా కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు దున్నే వాడికే భూమి ఉండాలి, వాడి చేతిలోనే ఉండాలి, వాడు మాత్రమే సంపద సృష్టిస్తాడు. దొంగల చేతిలో వందల వేల ఎకరాలు ఉండడానికి వీలేదని అటు పార్లమెంటులో ఇటు వీధి పోరాటంలో కమ్యూనిస్టులు ప్రాణాలు అర్పించి జైళ్ళలో మగ్గి రక్త తర్పణం చేసి ఈ దేశంలో ఉన్నటువంటి కోటాను కోట్ల మంది ప్రజలకు ఆత్మగౌరవంతో బ్రతకడానికి, హక్కులు సంక్రమింపజేయడానికి ప్రశ్నించేటువంటి తత్వాన్ని చేతికిచ్చి ఎర్ర జెండాలు అందించి కొట్లాడమని చెప్పింది భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ అని చెప్పి మనం సగర్వంగా చెప్తా ఉన్నాం. రెండు వేల నాలుగులో యూపీఏ గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పుడు అరవై రెండు మంది కమ్యూనిస్టు పార్టీలకు సంబంధించినటువంటి ఎంపీలు పార్లమెంటులో ఉన్నారు. కాబట్టి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి అనంతపురం లాంటి, కడప లాంటి, కర్నూలు లాంటి, లేదా ఉత్తరాంధ్రలో విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం, మన్యం ఇలాంటి కరువులో పుట్టి కరువులో పెరిగి కడుపు చేత పట్టుకొని వలసలు పోతా ఉన్నారు. వ్యవసాయ రంగంలో ఆరు మాసాలు మాత్రమే పని ఉంటుంది, మిగతా ఆరు మాసాలు పని లేకపోవడం ద్వారా గ్రామీణ కూలీలు ఇబ్బంది పడుతున్నారని చెప్పి కమ్యూనిస్టు పార్టీ నాయకత్వాలు వీధి పోరాటాలు చేసి పార్లమెంటులో అలాంటి చట్టాలు తీసుకొని వచ్చి జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ఆ చట్టాన్ని ఇంప్లిమెంట్ చేయించింది. కమ్యూనిస్టు పార్టీలు కాకుండా వేరెవరు ఎవరైనా ఈ దేశంలో క్లైమ్ చేయడానికి అవకాశం ఉందేమో ఒక్కసారి ఆలోచించండి. అంటే కమ్యూనిస్టు పార్టీ ఈ దేశ ప్రజానికానికి, ఈ దేశంలో ఉన్నటువంటి సమస్త జనాలకి ఎవరికి ఏమి కావాలని చెప్పి వారి యొక్క ఆలోచనలతో ముందు చూపుతో ఈ దేశ అభివృద్ధి కోసం బాటలు వేసి కార్మిక వర్గం దగ్గర నుంచి అన్ని వర్గాల వారి కోసం, వారి శ్రేయస్సు కోసం కమ్యూనిస్ట్ పార్టీ అలాంటి పోరాటాలు మీరంతా కూడా ఈరోజు సమాచార హక్కు చట్టం గురించి తెలుసుకుంటా ఉన్నారు. సమాచారం కావాలంటే మీరు దరఖాస్తు చేస్తా ఉన్నారు. కానీ అరవై రెండు మంది కమ్యూనిస్ట్ పార్టీ సభ్యులు పార్లమెంట్ లో ఉన్నప్పుడే ఆ చట్టం అమలైంది తప్ప వేరొకరు కాదు. కాబట్టి ఈరోజు ఇలాంటి చట్టాలు అనేకం వచ్చాయి. అదేవిధంగా దున్నేవాడికే భూమి కావాలని చెప్పింది కమ్యూనిస్ట్ పార్టీ. వందల వేల ఎకరాలు మన రాయలసీమ ప్రాంతంలో, ఈ అనంతపురం జిల్లాలో భూ కామందులుగా ఉన్నటువంటి పెద్ద మనుషులుగా, భూస్వాములుగా, అగ్ర కులాల్లో ఉన్నటువంటి వాళ్ళు శివాయి జవ భూములు వందల వేల ఎకరాలు ఆక్రమించుకుంటే ఈ జిల్లా కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వం బిటి ఫక్కీరప్ప గారి దగ్గర నుంచి, వికే ఆదినారాయణ గారి దగ్గర నుంచి, ఐరుకల్ల సదాశివం దగ్గర నుంచి, రాకెట్ల నారాయణ దగ్గర నుంచి అనేక మంది అలాంటి భూ పోరాటాలు ఈ జిల్లా మొదలుకొని దేశవ్యాప్తంగా భూ పోరాటాలు చేసి ప్రజలకు భూములు పంచింది కమ్యూనిస్టు పార్టీ. ఒకటా రెండా మూడా, not only Anantapuram, not only Rayalaseema, మొత్తం భారతదేశంలోనే కమ్యూనిస్టు పార్టీ ఆనాడు ఉన్నటువంటి నాయకత్వం ఇందిరా గాంధీ గారి మెడలు వంచి ఈ దేశంలో భూ సంస్కరణ చట్టం ఇంప్లిమెంట్ చేయాలి, వేల ఎకరాలు భూములు దున్నకపోయినా సరే వారి చేతుల్లో ఉంటా ఉన్నాయి కాబట్టి ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి పోరాటాన్ని కొనసాగించిన ఫలితంగానే ఈ దేశంలో భూ సంస్కరణ చట్టాలు అమలైనాయి. ఆ భూ సంస్కరణల కోసం పదుల సంవత్సరాలు మన నాయకులు పోరాటం కొనసాగించారు. నిన్ననే నేను అవనిగడ్డ తాలూకా శ్రీకాకుళం దగ్గరికి పోయి ఒక బహిరంగ సభలో మాట్లాడితే ఆ ప్రాంత పార్టీ నాయకత్వం లిస్టు తీసుకొని వచ్చింది. లంకల భూములు కావాలని చల్లపల్లి జమీందారులకు వ్యతిరేకంగా పదిహేను వేల ఎకరాలు భూములు పంచాలని డిమాండ్ చేస్తే దాదాపు నలభై తొమ్మిది మంది కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలు ఆనాడు కాల్చి చంపారు. దాని తర్వాత ఆ పోరాటం తర్వాత మరొక ఏడు మంది ప్రముఖ నాయకులు కూడా కాల్చి చంపారు. దేనికోసం, ఎవరి కోసం? ఈ ప్రజల